Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కగా చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా paralysis అంటే ఒకవైపు పక్షవాతం లాగా రావడం, లేదంటే రెండు కాళ్ళు పడిపోవడం, రెండు చేతులు పడిపోవడం, ఒక సైడ్ పడిపోవడం, సరిగ్గా అంటే మూమెంట్స్ అనేవి సరిగ్గా లేకపోవడం, సరిగ్గా నడవలేకపోవడం, ఇలాంటి చాలా మంది కూడా ఈ paralysis సమస్యతో బాధపడుతుంటారు. ఇలాంటి సమస్య చాలా ఈజీగా అంటే మనము ఇంట్లోనే ఉండి తగ్గించుకునే అవకాశం ఉంది. కాదు కొంచెం దీర్ఘకాలిక సమయం పడుతుంది. చాలా మంది కూడా ఎక్కువ వ్యయంతో అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి బయట ట్రీట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితుల్లో కూడా చాలా మంది ఉంటారు. సో అలాంటి వారు మీరు మామూలుగా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న మెడిసిన్స్ వాడుతూ ఉన్నప్పటికీ ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా 3 నెలలు కనుక వాడినట్లయితే మీకు ఒక మంచి గుణం అనేది దీంట్లో కనబడడం అనేది జరుగుతుంటుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా ఒక 100 గ్రాముల వస చూర్ణాన్ని తీసుకోండి. 100 గ్రాముల వస చూర్ణాన్ని ఈ కొలతలు ప్రమాణాలు కరెక్ట్గా నేను చెప్పిన విధంగానే తయారు చేసుకోవాలి. 40 గ్రాముల నల్ల జీలకర్ర, 40 గ్రాముల శొంఠి, 40 గ్రాముల కరక్కాయ పొడి. ఈ నాలుగిటిని నేను చెప్పిన విధంగా వస అయితేనేమో 100 గ్రాములు, శొంఠి, నల్ల జీలకర్ర, అదేవిధంగా కరక్కాయ చూర్ణం, ఇవి మూడేమో 40 40 40 గ్రాములు తీసుకొని బాగా మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని, మెత్తగానే చాలా మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దీనికి సరిపడినంత అంటే ఒక లేహ్యం లాగా తయారు చేయడానికి కావలసినంత తేనె పోసి బాగా కలుపుకోండి. ఓకేనా? ఇలా కలుపుకొని చిక్కగా మంచి లేహ్యం లాగా చప్పరించే విధంగా లేహ్యం ఉంటుంది కదా, ఆ లేహ్యం లాగా చిక్కగా తయారు చేసుకొని పెట్టుకోండి. ఒక బాటిల్లో పెట్టుకోండి. ప్రతిరోజు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, అన్నం తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక చెంచాడు ఈ చూర్ణాన్ని కనుక మీరు రోజుకు 3 పూటల కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ paralysis పక్షవాతం నుంచి దాదాపుగా బయటపడవచ్చు. సో చాలా మందికి కూడా ఈ చిట్కా అనేది మీరు సజెస్ట్ చేయడం, మంచి గుణం కనబడడం కూడా జరిగింది. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే చిన్న చిన్న మూమెంట్స్ కూడా నడవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కొంతమందికి అంటే paralysis వచ్చి తగ్గినా కూడా నడవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే నరాలకు మంచి బలాన్ని, సత్వాను, ఎనర్జీని ఇవ్వడం ద్వారా మీకు ఈ paralysis సమస్య నుంచి పూర్తిగా బయటపడి నార్మల్ వ్యక్తులాగా మళ్ళీ మారే అవకాశం ఉంటుంది. సమయం కొంత 3 నుంచి 6 నెలల సమయం కూడా పట్టే అవకాశం కూడా ఉంటుంది. అంత త్వరగా కూడా రికవరీ అనేది కావడం కష్టం. సో దానికి సంబంధించిన చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అవన్నీ చేసుకోవడం వల్ల పూర్తిగా మళ్ళీ మనం ఎదివరకు ఎలా ఉన్నామో అలా కూడా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎలాంటి వారైనా సరే దీన్ని వాడుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు.
సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరే ఇతర సమస్యలతో కానివ్వండి, ఇలాంటి సమస్యలతో తీవ్రంగా చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానివ్వండి, ట్రీట్మెంట్ కానివ్వండి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కూడా మీరు ఇంటి వద్ద నుండి పొందవచ్చు. లేదా నేరుగా రావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మా లింక్ ఉంటుంది. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా కూడా మీరు నేరుగా మా వద్దకు వచ్చి మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించిన మంచి సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. Thank you.